నమస్తే, welcome to A one T V Telugu News. Update చూద్దాం. వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy ఆర్థిక సంక్షోభం మధ్య పేదలకు సాయం అందించారు. Hanumakonda క్యాంప్ కార్యాలయంలో అరవై రెండు మంది లబ్ధిదారులకు నలభై రెండు లక్షల యాభై తొమ్మిది వేల తొంభై ఆరు రూపాయల విలువైన Kalyana Laxmi, Shaadi Mubarak, సీఎం సహాయనిధి ఎమ్మెల్యే చెప్పారు. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి సహాయం అందించబడుతోంది. గత పాలకుల కారణంగా వచ్చిన ఆర్థిక ఇబ్బందులు ప్రజలపై ప్రభావం చూపకుండా ప్రభుత్వ పథకాలు కొనసాగుతున్నాయి. కార్యక్రమంలో కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, నాయకులు, లబ్ధిదారుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తుగురాయి శ్రీను, జిన్న మహేందర్, జిన్న మహేందర్, అల్లం రామ, అల్లం రమ.
నమస్కారాలు. ఈరోజు నిజంగా కూడా చెప్పాలంటే ఈ చెక్స్ పంపిణీ కార్యక్రమం వంద చెక్కులు వచ్చినా ఎమ్మెల్యే గారు మీరు ఉండాలి, మీ చేతి మీదకి వెళ్ళి తీసుకోవాలంటే పదిహేను రోజులకు వంద చెక్కులు మనం తీసుకురాగలుగుతున్నాం. ఇవాళ హైయెస్ట్గా Hanumakonda నుంచి అప్ మీరు అప్లై చేసిన వారం లోపట ఎక్కువ ఎక్కువ పదిహేను రోజుల లోపట చెక్ ఫామ్ సబ్మిట్ చేయటం, చెక్లు రావటం. చాలామంది గతంలో రెండున్నరేళ్ల కింద వచ్చినాయి అన్నమా ఇంకా రాలేదన్న అప్లై చేసినామన్నా అని చెప్పి వచ్చినటువంటి వాళ్ళు కూడా వాటిని కూడా మళ్ళా తీసుకుపోయి మన లెటర్ పెట్టి శాంక్షన్ తీసుకొచ్చి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, జిల్లాలో ఉన్న శాసనసభ్యులు, ఎమ్మెల్యేలు, మేయర్ గారు, కమి మన కుడా చైర్మన్ గారు, అందరం కూడా ప్రజల పట్ల క్షణం క్షణం ఆలోచించుంటూ ఉంటున్నాం. కాబట్టి ఈ పనులు నెలల తరబడి నాకెందుకులే ఇలా మా కమిషన్లు వస్తానయా అని చెప్పి గతంలో పాలకులు పక్కకు పెట్టేసేది, పేదోడు అప్లై చేస్తే ఆ మూలకేసేది.
మావో.